విజయం అదృష్టం కాదు, అది ఒక సైన్స్. ఈ పది సూత్రాలు ఫాలో అయితే గెలుపు మీదే. ఒకటి, అదృష్టాన్ని కాదు, సంకల్పాన్ని నమ్మండి. రెండు, విజయాన్ని ఆశించవద్దు, సామర్థ్యాన్ని పెంచుకోండి. మూడు, గందరగోళం కాదు, స్పష్టత తెచ్చుకోండి. నాలుగు, కష్టపడకండి, ఇష్టపడండి. ఐదు, బయట కాదు, లోపల ప్రశాంతత వెతకండి. ఆరు, ఓటమిని భయపడకండి, దాన్ని గురువుగా స్వీకరించండి. ఏడు, మీ వై బలంగా ఉంచండి, స్ఫూర్తి తగ్గదు. ఎనిమిది, ఆరోగ్యం లేకుంటే విజయం వృధా. తొమ్మిది, బిజీ కాదు, ఇరవై శాతం సరైన పనులు చేయండి. ముందుగా సంతోషంగా ఉండండి. విజయం మీ వెంటే వస్తుంది. గుర్తుంచుకోండి, విజయం ఒక గమ్యం కాదు, అది ఒక జీవన విధానం. ఇవాటిలో మీరు మొదట ఏది ప్రారంభిస్తారు? కామెంట్ చేయండి.